నవమాసాలు మోసి కంటుంది అమ్మ. చిట్టి చిట్టి పాదాలను తన అరచేతుల మీద పెట్టుకుని నడిపిస్తాడు నాన్న. అల్లారు ముద్దుగా పెంచిన బిడ్డకు ఏ చిన్న కష్టమొచ్చినా తల్లడిల్లిపోతారు ఇద్దరు. ప్రాణమున్నన్ని రోజులు తమ బిడ్డకు సాయపడాలని ఆశిస్తారు అమ్మా నాన్నలు. కానీ ఇక్కడ విధి అమ్మా నాన్నలతోనే ఆడుకుంది. వాళ్ల కన్న బిడ్డ ఒడిలో వాళ్లని చిన్న పిల్లల్లా మార్చేసింది. జన్మనిచ్చిన వారి కోసం తన జీవితాన్ని ధారబోసిన కూతురమ్మని ఒక్కసారి కలుద్దాం.
ఇదిగో ఇక్కడ కన్నీళ్లు పెడుతున్న ఈమె పేరు అర్చన. వీళ్లది నిర్మల్ జిల్లా మామడ మండలం దిమ్మదుర్తి గ్రామం. చెరుకు దుర్గారెడ్డి పద్మల ఏకైక సంతానం అర్చన. అమ్మా నాన్నలు ఏదో చిన్న చిన్న పనులు చేస్తూ కాలం వెళ్లతీస్తున్నారు. అమ్మ హోటల్లో పనిచేయడం, నాన్న గ్రామంలో హెల్పర్గా పనిచేశాడు. కానీ విధి వాళ్లను వెంటాడింది. దుర్గారావుకు పెరాలసిస్తో కాళ్ళు చేతులు పడిపోయాయి. మాట సైతం రాదు. ఇక ఇది చూస్తూ కొద్ది రోజులుగా హోటల్లో గిన్నెలు కడిగి కుటుంబాన్ని పోషించిన తల్లి పద్మ సైతం హై బీపీతో కింద పడిపోయి పూర్తి కంటిచూపు కోల్పోయింది. అప్పటి వరకు ఇంటర్ చక్కగా చదువుకునే అర్చన చదువు మధ్యలో ఆపేసి హైదరాబాద్ నుండి ఇంటికి చేరుకుంది. మంచం పట్టిన తల్లిదండ్రులను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. నా అనేవాళ్లు ఎందరున్నా, బంధువుల బలగం ఎంత ఉన్నా, గ్రామ పెద్దలున్నా పట్టించుకునేవారెవ్వరూ ఆమెకు కనిపించలేదు. ఇంకేముంది, బాధను దిగమింగుతూ అమ్మా నాన్నలే సర్వస్వమని ధైర్యంగా వాళ్ళిద్దరికీ కావలసిన అన్ని పనులు చేస్తూ వస్తోంది అర్చన. కళ్ళు లేని అమ్మకు వెలుగునిస్తుంది, కాళ్ళు లేని నాన్నకు నడిపించే నావయింది. కనీస పనులు చేసుకోలేని తల్లిదండ్రులను తినిపించడం నుండి మొదలుకుంటే చిన్న పిల్లల్లా పెంచుతుంది అర్చన. నాన్న తన పనులు తాను చేసుకోలేడు, కనీసం షేవ్ సైతం చేసుకునే పరిస్థితి లేదు. నాన్ననే కొడుకులా, అమ్మనే బిడ్డలా వాళ్లకు అన్నం తినిపించటం, టాబ్లెట్స్ వేయించడమే కాదు, స్నానాలు చేయించడం, అమ్మకు దువ్వడం, బొట్టు పెట్టడం దగ్గర నుండి బట్టలు మార్చే వరకు అన్నీ ఆమె.
తల్లి కంటే ఏమో కాని తండ్రికి సైతం ప్రతి పని చేస్తుంది. చెప్పుకోవడానికి అమ్మాయే అయినా నాన్నకు ప్రతి పని చేస్తుంది. మాటలతో చెప్పలేని పనులు సైతం ఆమె చేస్తుందంటే అర్చనకొచ్చిన బాధ ఏంటో తెలుసుకోవచ్చు. మగవాళ్లే సాటి మగవాళ్లకు అలాంటి పనులు చేయరు. కానీ తండ్రిని చిన్నపిల్లాడిలా భావించి అన్ని పనులు చేస్తున్నానని కన్నీరు పెడుతూ చెప్తోంది ఆ తల్లి.
పైన జాలి చూపిస్తారని చెప్పి ఎవ్వరికేం చెప్పుకోలేదు. నా ఇంట్లో ఇట్లుందని బయటికి వెళ్ళిన అంటే నా మొహం పైన ఒక నవ్వే కనిపించాలి, ఏడుపు కనిపించొద్దని. ఇంట్లో ఉన్నంతసేపు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటే కొంచెం వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఉంటే కొంచెం సంతోషంగా ఉంటుందని చెప్పి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్పలేదు, ఎవరికి తెలియదు. ఒకరోజు సార్ సడన్గా వచ్చేసిర్రు, నువ్వు ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటావు, ఏం చేస్తావు అసలు నువ్వు అని. వచ్చేసరికి ఇద్దరిని చూసి ఆయన ఒక 10 నిమిషాలు కూడా ఉండలేరు పాపం. ఆయన ఏడ్చుకుంటూనే వెళ్ళిపోయిండు. ఇంత డాడీ ఏడవకు, ఇంత ఘోరమైన పరిస్థితులు ఉన్నావా నువ్వు, నాకు ఒక్కసారి కూడా చెప్పలేదని చెప్పి ఆయన అసలు వెళ్ళిపోయాను. ఒక 10 నిమిషాలు ఇట్లా కూర్చోలేదు. నేను ఎందుకే చెప్పలేదు, మీరు నన్ను చూసి ఇట్లా జాలి పడతారని చెప్పి.
అమ్మ కాస్త నడిచే పరిస్థితి ఉన్నా కంటి చూపు లేదు. నాన్న చూసే పరిస్థితి ఉన్నా నోటితో ఏం చెప్పలేని, కాళ్ళు చేతులు ఆడించలేని పరిస్థితి. ఇలాంటి స్థితి పగవాడికైనా రావద్దు అనుకునేంత కష్టం. ఆ బాధ మాటలకు అందరూ రాసేందుకు పదాలు దొరకని కడు దైన్య స్థితి.
ఆ కోరిక అసలు నాకు నా దగ్గర దాకా రాలేదు. ఆ కోరిక అసలు నాకు కలగను కూడా కలగట్లేదు. పెళ్లి చేసుకోవాలి, నేను వెళ్ళిపోవాలి, నేను ఒక గంట లేట్ అయితేనే వాళ్ళు నా కోసం రోడ్డుకు ఇట్లా చూసేవాళ్ళు. నేను మొత్తానికి వెళ్ళిపోతే ఇంకెవరుంటారు సార్ వీళ్ళని చూసుకోవడానికి.
ఇంకా మీ జీవితం ఇంకా వీళ్ళతో.
నా జీవితానికైతే ఇంకా వీళ్ళే ఆధారం. ఇంకా నేనైతే ఇంకా వీళ్ళని వదులుకోలేను, వేరే వృద్ధాశ్రమాలలో అందులో ఇలా వీళ్ళని వేయలేను. నేను ఉండి కూడా చచ్చిన కిందికే ఇంకా నేను వెళ్ళిపోతే. నాకు మ్యారేజ్ కూడా అవసరం లేదు.
అయినా అర్చన వెనుకాడలేదు. మొక్కవోని ధైర్యంతో, గుండెల నిండా ఆత్మవిశ్వాసంతో ఎక్కడా భయపడకుండా కుటుంబ పోషణ చేస్తోంది. చదివింది ఇంటరే అయినా ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. అటు అమ్మా నాన్నలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ బడిలో పిల్లలకు పాఠాలు చెబుతుంది. బడికెళ్లే సమయంలో కానీ లేదా బయటికెళ్ళినా తన బాధను ఎప్పుడూ మొహం మీద కనిపించకుండా చిరునవ్వుతో ఉంటుంది అర్చన.